Karimnagar పట్టణంలోని 63వ డివిజన్ సుష్మ స్వరాజ్ చౌరస్తాలో బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు, సుష్మ స్వరాజ్ చౌరస్తా వ్యవస్థాపకులు రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారి 6వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించి వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా వెస్ట్ జోన్ కన్వీనర్ జాడి బాల్ రెడ్డి, మాజీ కన్వీనర్ నరహరి లక్ష్మారెడ్డి ఈ కార్యక్రమానికి హాజరై సుష్మా స్వరాజ్ గారు పార్లమెంట్లో పోరాడిన విధానాన్ని గుర్తు చేసినారు. ఈ కార్యక్రమంలో 163వ పోలింగ్ బూత్ అధ్యక్షులు పబ్బల ఆంజనేయులు, వల్లెం సంజయ్ కుమార్, కర్రె రాజమల్లయ్య, దయ్యాల సంజీవ్ కుమార్, పరకాల ఆంజనేయులు, పెంట శ్రీనివాస్, ఎన్నం ప్రకాష్, సానకొండ శ్రీనివాస్ మరియు 63వ డివిజన్ బిజెపి కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీజేపీ పశ్చిమ జోన్ 63వ డివిజను, 63వ డివిజన్ శక్తి కేంద్రం ఇన్ఛార్జు రెడ్డెడ్డి శ్రీనివాస్ గారు, బాలు గారి ఆధ్వర్యం లోపల సుష్మా స్వరాజ్ గారు 6వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు సుష్మా స్వరాజ్ గారి ఈ జ్యోతినగరు సుష్మా స్వరాజ్ చౌరస్తా లోపల కూడా ఈ యొక్క ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సుష్మా స్వరాజ్ గారి ఏదైతే చేసిన సేవలు అవుతున్నాయో కూడా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా వారిని స్మరించుకుంటూ కూడా వారిని ప్రత్యేకించి మనము పార్లమెంట్లో కూడా ప్రత్యేకించి గుర్తించినాము. అదేవిధంగా కూడా ఈ తెలంగాణ అంశం లోపల కూడా సుష్మా స్వరాజ్ ఎనలేని కృషి చేసిండ్రు. ఆ రోజు పార్లమెంటు లోపల తెలంగాణ బిల్లు మీద కూడా అనర్గళంగా కూడా మాట్లాడి తెలంగాణ రాష్ట్రానికి అనేకమైన ఏదైతే జాప్యం జరుగుతుంది, అదేవిధంగా కూడా తెలంగాణ రాష్ట్రము ఆంధ్ర ప్రాంతం ఏదైతుందో వాళ్ళు నిధులన్నీ దోసుకెళ్తున్నారు, తెలంగాణ ప్రాంతమును వెనుకబడిపోతున్నది. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వెంటనే కూడా మనకు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో వెంటనే తెలంగాణ రాష్ట్రాన్ని అమలు చేయాలని డిమాండ్ చేసి పార్లమెంట్లో కూడా గట్టిగా ఆమె యొక్క స్వరాన్ని వినిపించినటువంటి మహానుభావురాలు సుష్మా స్వరాజ్ గారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ఈరోజు బీజేపీ నాయకులము, కార్యకర్తలం అందరం కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతి పనులు ఉన్నాయో, అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్క హామీ కూడా సరిగా నెరవేరడం లేదు. కాబట్టి ఆ హామీలన్నిటి మీద కూడా మనము బీజేపీ నాయకులము, కార్యకర్తలందరం కూడా గట్టిగా పోరాటం చేసి సుష్మా స్వరాజ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని కూడా మనం ముందుకెళ్దాం. అదేవిధంగా కూడా సమస్యల మీద పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సుష్మా స్వరాజ్ గారికి మరొక్కసారి ఒక ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సుష్మా స్వరాజ్ అమర్ హై.
జాడి బాలారెడ్డి, బీజేపీ పశ్చిమ జోన్ కన్వీనర్.
6వ వర్ధంతి సందర్భంగా సుష్మా స్వరాజ్ చౌరస్తా 63వ డివిజన్లో శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు గారి ఆధ్వర్యంలో ఈరోజు సుష్మా స్వరాజ్ గారికి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సుష్మా స్వరాజ్ గారు ఈ భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి సుగుణవంతురాలు. ఆమె ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణలో చాలామంది విద్యార్థులు, యువకులు వారు చనిపోతూ అమరులవుతున్న సందర్భంగా తెలంగాణలో ఎవరు కూడా ఆత్మాహుతి చేసుకోవద్దు, ఎవరు కూడా చనిపోవద్దు, తప్పకుండా తెలంగాణ ఇస్తాం, బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడైనా తెలంగాణ ఇస్తుందని చెప్పి ఆ విధంగా యువతకు మేల్కొల్పినటువంటి ఒక మంచి నాయకురాలు. ఆమె విదేశాంగ మంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచం లోపలనే ఒక మహిళ ఒక మంచి విదేశాంగ విధానాన్ని అవలంబించిందని చెప్పి ఎంతో కొనియాడడం జరిగింది. మరి ఈరోజు మనకు తెలంగాణ వచ్చిందంటే ఇది తెలంగాణతోని కాదు, కాంగ్రెస్తోని కాదు, ప్రతిపక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ లోకసభలో, రాజ్యసభలో ఏకగ్రీవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, ఇవ్వాలని చెప్పి నానున్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ద్వారా తెలంగాణ వచ్చింది. కానీ ఆ మాత మరి తెలంగాణ వచ్చిన తర్వాత చాలా రోజులు లేకపోవడం కొంత బాధ కలిగినప్పటికీ కూడా తప్పకుండా ఆమెను మన తెలంగాణలో తెలంగాణ చిన్నమ్మగా ముద్రపడినటువంటి సుష్మా స్వరాజ్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ప్రగాఢ నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున నరహరి లక్ష్మారెడ్డి, వెస్ట్ జోన్ మాజీ అధ్యక్షులు.
తెలంగాణ చిన్నమ్మ అమర్ తెలంగాణ.
అమర్ రహే, అమర్ రహే.